Hello friends, good morning. నిన్న ఇడ్లీలోకి కోడి పులుసు చేశానండి. అంటే దీని తమిళనాడులో కూరాకు ఇడ్లీ అంటారంట. నాకు అసలు పెళ్ళికి ముందైతే ఈ డిష్ కోసం అస్సలు నాకు తెలీదు. పెళ్ళైన తర్వాతే మా వారు నాకు అలవాటు చేశారు. యాక్చువల్గా మా వారు చెన్నైలో చాలా రోజులు ఉన్నారండి. అక్కడ ఫేమస్ అండి కూరాకు ఇడ్లీ అంటే. సో ఎలా చేసాను చెప్తాను. సో కర్రీ వచ్చేసి నేను మీతో చెప్పాను కదా, అమలాపురం నుంచి వచ్చేటప్పుడు మా వారు ఇది ఆర్స్ ఆర్చిన చేపలంట, ఏమో ఏదో అంటారండి, ఆర్చిన చేపలు ఏదో అంటారు. ఎండు చేపలు కాదు, పచ్చివే ఏదో చేస్తారంట. ఆ కర్రీ వండమని చెప్పారు. సో ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే కూరాకు ఇడ్లీ చేస్తున్నాను, అంటే కోడి పులుసు. ఇది చాలా చాలా ఫేమస్ అండి చెన్నైలో అయితే. ఎవ్రీ సండే అందరి ఇళ్ళలో ఉంటుందంట. ఎక్కడికి వెళ్ళినా ఇది స్పెషల్ అంట. అంటే మన ఇడ్లీలోకి కోడి పులుసు టైపు, పులుపు ఉండదు. ఫస్ట్ అయితే ఆనియన్స్ అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలి. దాంట్లోకి మనకి బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ ఇంగ్రీడియంట్స్ చెక్క, మొగ్గ, లవంగం అవన్నీ కూడా వేసేసుకోవాలి. లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. టమాటా వేసుకుని బాగా మగ్గబెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోయిన తర్వాత నేను మేమైతే హండ్రెడ్ రూపీస్ చికెన్ అయితే తీసుకున్నాము. శుభ్రంగా కడిగేసి దీంట్లో ఇలా కలిపేయాలి. బాగా ఫేమస్ అండి. మీలో ఎవరైనా చెన్నైకి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళకి బాగా తెలుసు. అక్కడ చాలా చాలా ఫేమస్ అండి, మనకన్నా బాగా చేస్తారు. ఇది వచ్చేసి నేను మ్యారేజ్ అయిన తర్వాత అలవాటు చేసుకున్నాను. అంతకుముందు ఇదేం పులుసు అనుకునేదాన్ని, ఎవరైనా ఇడ్లీలోకి చికెన్ పులుసు వేసుకుంటారా అనుకునేదాన్ని. కానీ నాకు అలవాటు అయిన తర్వాత నేనే రెడీగా ఉంటున్నా తినడానికి, అంత బాగుంటుంది. సో ఇదంతా బాగా మగ్గిపోయిన తర్వాత మనకి పౌడర్ అమ్ముతారండి. ఇక్కడ కాదు, చెన్నైలో అమ్ముతారు. అయితే మనం తయారు చేసుకోవచ్చు. ధనియాలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు బాగా ఫ్రై చేసేసుకుని దోరగా మిక్సీ పట్టేయాలి. అందులో పసుపు వేసుకుని మిక్సీ పట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకునేటప్పుడు ఆ పౌడర్ వేసుకోవాలి. సో మనకి మా వాళ్ళు రిలేటివ్స్ ఉన్నారు చెన్నైలో. మొన్న కూడా మా అత్తయ్య మావయ్య వెళ్ళారండి ఒక త్రీ మంత్స్ బ్యాక్. అక్కడి నుంచి తీసుకొచ్చారు పౌడర్ అనేది, నాకు ఒక ప్యాకెట్ ఇచ్చారు. ఇప్పుడు కారం వేసుకున్నాను. కారం వేసుకుని ఇది బాగా మగ్గ పెట్టేస్తున్నాను. మగ్గ పెట్టేసుకుని నేను చెప్పాను కదా పౌడర్ గురించి, అదొక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అంటే పులుసు అనేది చిక్కగా ఉండటానికి. మొత్తం అంతా టేస్ట్ అంతా ఆ పౌడర్ నుంచే వస్తుందండి. చూడండి, ఇది దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదనమాట కొంచెం ఇచ్చింది మా అత్తయ్య. ఏముండదండి, శనగపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయ బాగా ఫ్రై చేసేసుకుని పసుపు వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ క్వాంటిటీతో ఉంటుంది కాబట్టి గ్రైండ్ చేసి చేయించేస్తారంట, బయట మిల్లుకి ఇస్తారంట. అన్ని షాపులో దొరుకుతుందంటండి. సండే వచ్చిందంటే ఎక్కడ చూసినా హోటల్లో ఇదే సూప్ ఉంటుందంట. అంత బాగుంటుందంట, అంత ఫేమస్, వాళ్ళకి అంత ఫేవరెట్.
స్పెషల్గా సండే అయితే ఎవరింటికి వెళ్ళినా రెండు ఇడ్లీలు ఈ పులుసు వేసిస్తారంట. సో వాటర్ వేసేసుకుని బాగా మరగబెట్టేసుకోవాలి, అంతే, ఇంకేం ఉండదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చు, కానీ అలవాటైతే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, ఇంకా మీకు కొంచెం చిక్కగా కావాలనుకుంటే ఆ పౌడర్ ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. అన్ని షాపులో దొరుకుతుందంటండి. నేను మ్యారేజ్ అయిన కొత్తలో వెళ్ళాను మెడ్రాసు, అది చెన్నై ఆరం, చెన్నై దగ్గర ఆరన్ అంట, ఆరన్ దగ్గరికి వెళ్ళాను. అంటే వాళ్ళ పిన్ని వాళ్ళ అమ్మాయి మ్యారేజ్కి. అప్పుడే ఎయిట్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అవుతుందిలేండి. ఇంకా అప్పటి నుంచి నేను వెళ్ళలేదు. మా అత్తయ్య వాళ్ళు వెళ్తారు, అంటే మా అత్తయ్య వాళ్ళ ఓన్ సిస్టరు చెన్నైలోనే ఉంటారు, అప్పుడప్పుడు వెళ్తారు. వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు ఇది ప్యాకెట్. వాళ్ళ అబ్బాయి మ్యారేజ్కి మాత్రం బాబు, అదే పెద్ద బాబు ప్రెగ్నెన్సీ టైం ఉన్నది. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళ గృహప్రవేశం అయింది. ఆ టైంలో కూడా చిన్న బాబు ప్రెగ్నెంట్ అనమాట, చిన్న బాబు. అందుకు నాకు వెళ్ళడం కుదరలేదు. చూడండి చిక్కగా అయిపోయింది కదా, ఇంకో కొంచెం సేపు మరగబెట్టామంటే భలే ఉంటుంది టేస్ట్ అనేది. అయితే ఆ రోజైతే మాకు ఇంకా లంచ్ కూడా చేయాల్సిన అవసరం లేదండి, అంత హెవీగా అయిపోతుంది. చూడండి ఫోర్ ఇడ్లీలు వేసుకో, అక్కడ ఇడ్లీలు డిఫరెంట్గా ఉంటాయండి, మనలాగా ఉండవు, గట్టిగా ఉంటాయి, మనం తినలేము. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీకు కావాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా కర్రీ చెప్పాను కదా, అవి తీసుకొచ్చారని చెప్పేసి మన వాళ్ళకి చెప్తే మన సిస్టర్స్కి ఒకరు చెప్పారంట, ఒకరు చెప్పారు ఏంటంటే దీంట్లోకి చిక్కుడుకాయలు వేసుకోండి అక్క చాలా బాగుంటుందని. అవునండి, మా మదర్ కూడా చెప్పారు చిక్కుడుకాయ వేసుకోమని, టేస్ట్ బాగుంటుందని. మా అత్తయ్య కూడా చెప్పారు చిక్కుడుకాయ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందని. సో ఇద్దరమే కాబట్టి ఇలాగా కొద్దిగా రెండు ఉల్లిపాయలు ఫ్రై చేసేసి దీన్ని బాగా మగ్గబెట్టేసి చిక్కుడుకాయలు కూడా వేసేసి మగ్గపెట్టేశాను. ఇది బాగా ఫేమస్ అండి ఆంధ్ర సైడు. ఇది అమలాపురం మార్కెట్లో బాగా దొరుకుతాయంట. ఎలాగో ఆన్ the way కాబట్టి ఆయన తీసుకొచ్చారు. చిన్న చిన్నగా ఉన్నాయి, యాక్చువల్గా పెద్ద అయితే ఇంకా టేస్ట్ ఉంటాయి. నేను చాలా తక్కువ తినడము, అంటే ఇక్కడ దొరకవు కదా, ఎప్పుడైనా ఆంధ్ర వెళ్తేనే. సో ఇందులో నేనైతే చిక్కుడుకాయలు వేసేసి బాగా మగ్గపెట్టేస్తున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సరిపోతుంది, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. ఇవన్నీ ఇంట్లో పనులు చేసుకుంటేనే మన చేసుకుంటూనే మనం ఈజీగా ఒక ట్వంటీ థౌజండ్ వరకు సంపాదించుకోవచ్చండి. అది ఎలాగ ఏంటనేది నేను ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, నేను షేర్ చేస్తాను. నేను ఈ పనులన్నీ అయ్యేసరికి పన్నెండు, పన్నెండున్నర, ఒంటి గంట అయ్యిందండి. లంచ్ చేసేసుకునేసరికి రెండు అయింది. ఆ రెండు గంటల నుంచి నేను ఏం చేశాను ఏంటనేది మీతో షేర్ చేస్తాను. ఎలాగో సండే మనకి పని అవ్వదండి, చిన్నపిల్లలతోటి అయినా సరే ఏదైనా సరే మొత్తం అంతా మనం టైలరింగ్ మీద ఉండిపోయామనుకోండి, పర్సనల్ లైఫ్ అనేది చాలా డిస్టర్బ్ అవుతుంది. పిల్లలకి కొంచెం ఏదైనా లోటు వచ్చినా, ఇంట్లో లోటు వచ్చినా కూడా మన మగవాళ్ళు మన మీదే పాయింట్అవుట్ చేస్తారు. నువ్వు ఇలాగా ఆగకుండా కుట్టడం వల్ల, లేదంటే ఎక్కువ పని చేయడం వల్ల ఇలాగ అయింది ఇంట్లో అన్నట్టు మనకి మైనస్ పాయింట్ వస్తుంది. ఎంత జాగ్రత్తగా చేసినా కూడా మనకి కనిపిస్తుంది ఆ మైనస్ పాయింట్ ఏంటనేది. సో అలా కాకుండా ఇంట్లో పనులను చూసుకుంటూనే ఎక్కడా లోటు రాకుండా మనకున్న టైంలోనే ఈజీగా మనీ సంపాదించుకోవచ్చు. ఆ టిప్స్ అనేవి మీతో ఈరోజు షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. సో ఈ పనులు అనేసరికి నాకు వన్ అయింది కదా, నా ప్లానింగ్ ఎలా ఉంటుందో చెప్తాను. దీంట్లోకి ఫిషెస్ అయితే వేశాను. నాన్ వెజిటేరియన్స్ అయితే పర్లేదండి, వెజిటేరియన్స్ ఉంటారు కదా, మనం చూసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. ఎందుకంటే నాకు కూడా చాలా ఇబ్బంది అండి ఇలాంటి వీడియోస్ చూపించాలన్నా కూడా. ఎందుకంటే నా క్లోజ్ ఫ్రెండ్ బ్రాహ్మిన్స్ అనమాట. ఆఫీస్లో పనిచేసేటప్పుడు తను చాలా క్లోజ్, నా కర్రీస్ కూడా తను వేసుకునేది. తన కోసం స్పెషల్గా నేనైతే ఒక గిన్నె వేరేగా ఉంటుంది. అంటే మనం మేము ఆఫ్టర్నూనే కదా లంచ్ చేసేది, తన కోసం స్పెషల్గా వంటలు చేసుకుని వెళ్ళేదాన్ని. ఆయిల్ కలదు, గిన్నెలు కూడా కలవన్నమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మా వారిని వెళ్ళి లైనింగ్లు తీసుకురమ్మని చెప్పాను. మా చిన్నోడిని దింపేసి మళ్ళీ ఏదో పని మీద వెళ్ళారు. ఇంకో మా వాడు ఎలా మోసుకొస్తున్నాడు చూడండి. ఒక ఫోర్ ఫైవ్ లైనింగ్స్ తెప్పించానండి. ఆ తర్వాత వచ్చేసి నేను ఒక ఈ పని చేసుకుంటేనే ఒక నాలుగు బ్లౌజులు లైనింగ్లు అయితే ఆరబెట్టేశాను. ఆరబెట్టిన లైనింగ్లన్నీ కూడా ఐరన్ చేసేసుకుంటున్నాను. అయితే నేను వీడియో తీసినా తీయకపోయినా నేను ఐరన్ అయితే ఖచ్చితంగా చేసుకుంటానండి, నాకు అలవాటైపోయింది. స్టార్టింగ్లో వీడియోస్ కోసం ఐరన్ చేసేదాన్ని, మీకు బాగా నీట్గా కనిపిస్తుంది, ఇంట్రెస్ట్ కూడా వస్తుందని చెప్పేసి. అయితే ఇప్పుడు ఏమైందంటే నాకు అది అలవాటైపోయిందనమాట. నాకు ఐరన్ చేయకపోతే ఎలా ఉంటుందంటే అసలు నీట్ ఫినిషింగ్ రానట్టు, అసలు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. వాళ్ళు మనీ ఎంత ఇచ్చినా కూడా, అంటే మనకి ఎక్కువ ఇవ్వరు, ఇంత ఐరన్ చేసినంత మాత్రాన ఎక్కువ ఇవ్వరు, కానీ మనకు ఒక రకమైన సాటిస్ఫాక్షన్, నీట్గా వచ్చింది, మనం బాగా కుట్టాము అన్న ఫీలింగ్ అనేది మనకి బాగా కలుగుతుంది. అందుకు నేను ఐరన్ చేస్తాను. సో ఉన్న అన్నీ కూడా ఐరన్ చేశాను. అయితే ఇది కొద్దిగా డార్క్ కలర్ ఉంది, పైగా కొంచెం మెజర్మెంట్ అనేది కూడా డిఫరెంట్గా ఉందని చెప్పేసి వీడియో తీద్దామని చెప్పేసి ఈ స్టాండ్ అయితే ముందుకు లాగానండి. కెమెరా పెట్టేసి నేను ఇప్పుడు నేను చూపిస్తున్న కెమెరాతోనే షూట్ చేయాలన్నమాట. అందుకు నేను తర్వాత వీడియో వీడియో షూట్ చేసే ముందు కెమెరా జాయిన్ చేస్తాను. చాలామంది అడిగారు ఈ స్టాండ్ ఎక్కడక్క అని, ఇప్పుడైతే దొరకట్లేదండి ఆన్లైన్లో, అమెజాన్లో తీసుకున్నాను. అయితే చూ మనం అప్లై చేసినప్పుడైతే ఇది చూపిస్తుంది, కానీ వచ్చేటప్పుడు వేరేది వస్తుంది. అందుకని మీరు మాత్రం బుక్ చేయకండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఊరు నుంచి వచ్చేటప్పుడు అంటే మా అత్తయ్య గారు సున్నుండల పొడి ఇచ్చారు. మామూలుగా అందరూ ఏం చేస్తారు, సున్నుండలు చేసిస్తారు కదా! చేసిస్తే ఏం చేయాలంటే జాగ్రత్తగా తీసుకురావాలి. దానికి ఒక డబ్బా ఉండాలి. కోడిగుడ్లు ఎలాగ జాగ్రత్తగా తెచ్చుకుంటాం అలా తెచ్చుకోవాలి. అదంతా ఎందుకులే, నాకు పౌడర్ ఇచ్చేసింది, ఇంటికి వెళ్ళాక మేమే చేసుకుంటాం. కొంచెం కొంచెం ఎక్కువ చేసినా కూడా తినరండి, బోరు కొట్టి. మాకు అవసరమైనప్పుడు చేసుకుని తినొచ్చు అని చెప్పేసి నెయ్యి ఆల్రెడీ తీసుకెళ్ళిపోయాను కదా, నా దగ్గర ఇంకెక్కువ లేదు, కొద్దిగా ఉంచుకున్నాను పిల్లల పప్పులోకైనా దేంట్లో అయినా వేయొచ్చని. ఆ కొంచెం నెయ్యితోటి చేసుకుంటున్నామండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, పౌడర్ అనేది పాడవదు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. ఇప్పుడైతే దీ ఇవి ఒక ఇరవై లడ్డూల దాకా అయినాయి. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తాను. రెండు రకాలు తీసి పంపించారు, ఇచ్చారనమాట. ఒకటి వచ్చేసి బెల్లంతో, ఒక ఒకటి వచ్చేసి పంచదార. మా వారికి పంచదార అంటే ఇష్టం అంట, అందుకు పంచదారతో చేసి ఇచ్చారు. నాకేమో బెల్లం ఇష్టం, అందుకని బెల్లంతో చేసి ఇచ్చారు. సో ఫస్ట్ మా వారికి అయితే చేస్తున్నాను, తర్వాత వచ్చేసి నేను చేసుకుందామని చెప్పేసి. నాకు చేయటం అంత రాదండి, చిన్నగా వస్తుంది. ఈయన కూడా చిన్నగానే వస్తుందంట, పెద్దగా రాదంట. నెయ్యి ఎక్కువ కలుపుకుంటేనే వస్తుందండి. చాలామంది తక్కువ నెయ్యితో కూడా చేస్తారు కదా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. నాకైతే కొంచెం నెయ్యి ఎక్కువే పడాలి, లేకపోతే ఉండలు రావు. ఇదిగోండి చేయడానికి ట్రై చేస్తున్నా కానీ ఉండలు అవ్వట్లేదని చెప్పేసి నేను కొంచెం నెయ్యి వేస్తున్నాను. లాస్ట్ టైం అయితే ఇంకా చూడాలి, మొత్తం అంతా నెయ్యే ఉందండి, మాకు అస్సలు రాలేదు చేయటానికి. బాగా నెయ్యి ఎక్కువేసి చేసుకుంటే తప్ప. అది ఏ కలర్ వచ్చేసిందంటే లడ్డు అనేది నెయ్యి కలర్ వచ్చేసింది, అంతలాగా నెయ్యి వేసుకుని చేయాల్సి వచ్చింది. రాలేదు, ఈసారి వచ్చింది మాకు. ఇదంతా బాగా కలిపేసుకుని ఉండలు వచ్చేటట్టు చేసుకోవాలి. ఒక ఇరవై దాకా అయినాయండి, సరిపోతుంది ఇరవై అయితే. ఇలా కలిపేసుకుని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్తాను మీకు లాస్ట్ నేను ఎలా ప్లాన్ వేసుకున్నాను. మనం ఈజీగా, నేను ఈసారి అయితే ఫస్ట్ నుంచి చెప్తానండి. ఫస్ట్ రాగానే నేను ఒకసారి నేను అసలు ఎలా ప్లాన్ వేసుకున్నాను, ఎంత మనీ వచ్చిందో నేను యూట్యూబ్, అదేవిధంగా యూట్యూబ్ కోసం కూడా అడిగారు శాలరీ ఎంతని. నేను మీతో ఆల్రెడీ షేర్ చేశాను కదా, మనకి ఎంతైతే బ్లౌజ్ కుడుతున్నామో అంత అమౌంట్ అనేది డైలీ వస్తుందండి. అయితే ఎక్కువ రాదు, తక్కువ రాదు, అంటే లాసు కాదు, అలా అని చెప్పి లాభం కాదు. నా నేను కుట్టాల్సిన బ్లౌజ్కి ఎంత టైం పడుతుందో అంతే టైము నాకు వీడియో ఎడిటింగ్కి వాయిస్ ఇవ్వడానికి సరిపోతుంది. ఇరవై నిమిషాలు కుట్టానంటే ఇరవై నిమిషాలు నేను వాయిస్ ఇవ్వాల్సిందే, ఇరవై నిమిషాలు కట్ చేశానంటే ఇరవై నిమిషాలు నేను వాయిస్ ఇవ్వాల్సిందే. అయితే మనది చిన్న ఛానల్ కదా, అందుకని వ్యూస్ తక్కువ వస్తాయి. ఆ వ్యూస్కి తగ్గట్టే మనీ వస్తాయి. ఆ మనీ ఎలా వస్తాయంటే నేను ఎలాగైతే కుట్టడానికి మనీ తీసుకుంటున్నానో అదే మనీ నాకు వీడియో మీద వస్తాయి. అది కూడా కట్టింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తేనే నాకు వస్తాయి, లేకపోతే రావు. కాబట్టి నాకు లాభం ఏమీ లేదు, అలా అని చెప్పేసి నష్టము లేదు. అది మీకు నాకన్నా మీకే ఎక్కువ యూజు. ఇప్పుడు నేను వీడియో పెట్టకపోయినా నా మనీ నాకు వస్తాయి, ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేస్తాను కదా. పోనీ మీకోసం ఆ స్టిచ్చింగ్ మానేసి వీడియో తీసినా నాకు ఆ మనీ వస్తాయి. ఎలాగైనా నాకు లాస్ రాదు, లాభం మాత్రం మీకు. అది ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
సో ఇవన్నీ కూడా చేసేసామండి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. చిన్న చిన్నగానే ఉండాలి, మా వాళ్ళు తినేటప్పుడు మళ్ళీ కింద మీద పాడేస్తారు. ఎక్కువ పెద్ద పెద్ద చేసామనుకోండి సగం తిని సగం వదిలేస్తారు, అందుకని చెప్పేసి చిన్నవే చేసుకున్నాము. సో ఫైనల్గా మాకు సండే వ్లాగ్ అయితే ఇలా జరిగింది. మిడిల్ ఒక త్రీ అవర్స్ నాకు టైం వచ్చింది, ఒక వన్ అవర్ పడుకున్నాను. ఇంకా మిగతా టూ అవర్స్, త్రీ అవర్స్లో టూ అవర్స్ ఏం చేశానో చెప్తాను ఇప్పుడు. ఇంకా లాస్ట్లో కొద్దిగా మిగిలితే మా వారు తినేస్తున్నారు, ఎందుకంటే లడ్డు అవ్వడానికి ఛాన్స్ లేదని. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి
చూడండి, నిన్న ఒక బ్లౌజ్ కట్ చేశాను. బ్లౌజ్ కట్ చేసేసి ఇలాగ నీట్గా ఐరన్ చేసేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను. సో ఇదైతే మనకి సగం పని అయిపోయినట్టే, ఎందుకంటే లైనింగ్ జాయిన్ చేసేసుకుని క్లాత్ కూడా కట్ చేసేసుకుని అంతా రెడీగా ఉంచుకున్నాను. ఇదొక మనకి వీడియో వస్తుంది. ఇది వచ్చేసి వీళ్ళది. తర్వాత వచ్చేసి ఇంకొక బ్లౌజు, ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది. దీన్ని కూడా నీట్గా ఐరన్ చేసేసుకుని కట్ చేసేసుకుని వీడియో కూడా పోస్ట్ చేశాను. దీని వీడియో ఉంది, దీని వీడియో ఉందండి. సో ఇది కూడా రెడీ అయిపోయింది. ఇవి రెండు, ఓకేనా. తర్వాత వచ్చేసి ఈ వీడియో అనేది పోస్ట్ చేయలేదు, ఎందుకంటే దీనికి సంబంధించిన ఇంకొక బ్లౌజ్ ఉంది, అది బాగుంది, అది పోస్ట్ చేశాను. ఇది కూడా అంతే, ఐరన్ చేసేసాను, దీన్ని కూడా కట్ చేసేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకున్నాను. మూడు బ్లౌజులు అయినాయి కదా నిన్న టూ అవర్స్లో. తర్వాత వచ్చేసి ఇది పోస్ట్ చేశానండి, వీడియో అనేది షూట్ చేశాను. ఇది వచ్చేసి ఇదిగోండి, చాలా బాగుంది కదా, దీనికి సంబంధించిన వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. ఇప్పుడు చూడండి, ఇది కూడా ఐరన్ చేయాలి, కట్ చేసి పెట్టాను కానీ ఇంకా అప్పటికే నాకు ఇంకా కొంచెం నడుము లాగుతుంది, అప్పటికే మూడు కట్ చేసి ఐరన్ చేశాను కదా. ఇది ఐరన్ చేయాలి, కట్ చేసి పెట్టాను అంతే అంతే. ఇది కూడా రెడీ అయిపోయింది. అంటే ఇప్పుడు నా దగ్గర ఎన్ని బ్లౌజులు ఉన్న ఉన్నట్టు నాలుగు బ్లౌజులు. నాలుగు బ్లౌజులు నేను కుట్టగలనా లేదా అనేది చెప్పలేను, ఎందుకంటే వీడియోస్ పోస్ట్ చేయాలి కదా మరి, అందుకుని చెప్పలేను. కానీ ఇలాగ రెడీ చేసి పెట్టుకుంటే ఏదన్నా టైం దొరికినప్పుడు ఈజీగా మిషన్ అనేది ఎక్కేయచ్చు. అయితే నిన్న ఇంకొకటి మోడల్ హ్యాండ్ అనేది చూపించానండి, చాలా సింపుల్గా చూపించేశాను, స్టిచ్చింగ్ ఛానల్లో ఉంటుంది. హ్యాండ్కి కింద ఇలాగా రావడానికి ఇలా వచ్చేటట్టు సింపుల్గా ఎలా కుట్టాలి ఏంటనేది నేను చూపించానండి. మీరు ఎవరైనా టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి. ఇది వచ్చేసి హ్యాండ్ అండి, హ్యాండ్కి సంబంధించింది, చాలా బాగుంటుంది. ఇంత పెద్ద పెద్ద వద్దు, చిన్నగా కావాలన్నా కూడా ఎలా కట్ చేయాలో కూడా నేను వీడియోలో చూపించాను. ఇదండి ఈరోజు వీడియో. అయితే ఈరోజు సండే కదా, ఇల్లంతా క్లీన్ చేసేసి పూజ చేసి అక్షంతలు మనకి చెప్పాను కదా మీకు ఆల్రెడీ ఛానల్లోని, మనకి శ్రీరాము నుంచి అక్షంతలు వచ్చినాయి అయోధ్య నుంచి అని. సో ఆ పూజ అంతా ఉంది, అవి చేసుకునేసరికి ఎంత అవుతుందో తెలియదు కానీ అందుకనే నాకు ఈ నాలుగు అవుతాయా లేదని డౌట్ అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.